శ్రీమాత్రే నమః. మినీస్ వరల్డ్కి స్వాగతం. ఈరోజు మాఘ అమావాస్య కథ విందాం. ఈరోజే మాఘ అమావాస్య. ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి జీవితంలో దేనికి లోటు ఉండదు. అదృష్టవంతులే ఈ కథను వింటారు. మహాపాపాలు అయినా పోవాలంటే మాఘఫల అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ఈ వ్రత కథను వినాలి. మీ ఇంట్లో ఎవరైనా స్వర్గస్థులు అయి ఉన్నవారు ఉంటే ప్రతి ఒక్కరూ ఈ కథను పూర్తిగా వినండి. ఎవరైతే ఈ కథను వింటారో వారికి దరిద్రం పోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సంతానం లేదు, అలాగే సంపద కూడా ఏమీ లేదు. రోజువారీ కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడు. కానీ అతనికి దేవుడి మీద అపారమైన భక్తి. పేదరికంలో ఉన్నా కూడా నిత్యం పూజలు చేస్తూ ఉండేవాడు. తన పూర్వీకులకు తర్పణాలు చేసేవాడు. ఒకరోజు మాఘ అమావాస్య రోజున తన పితృదేవతలకు తర్పణాలు వదలడానికి గ్రామం శివారులోని నదికి వెళ్ళాడు. అక్కడ స్నానం చేసి తన పితృదేవతలకు నువ్వులు అనగా తిల తర్పణం అర్పించాడు. తనకున్నది నువ్వులు మరియు కొంచెం అన్నం మాత్రమే. వాటితోనే పితృదేవతలకు సమర్పించాడు. తర్పణం వదిలిన ఆ రాత్రి ఆ బ్రాహ్మణుడి కలలో వారి పితృదేవతలు ప్రత్యక్షమై, నీవు మాఘ అమావాస్య రోజున తిలలు అనగా నువ్వులు తర్పణంలో మాకు సంతోషాన్ని కలిగించావు. మేము చాలా కాలంగా పిశాచి లోకంలో బాధపడుతున్నాము. నీ వలన, నీ తిల తర్పణం వలన మేము స్వర్గలోకం చేరాము. నీవు ధనం సుఖ సంపదలతో జీవిస్తావు. నీకు సకల ఐశ్వర్యం కలుగుతుంది అని అన్నీ సమృద్ధిగా అందుబాటులోకి వస్తాయని ఆ బ్రాహ్మణుణ్ణి ఆశీర్వదించారు. ఆ కల వచ్చిన తర్వాతి రోజు మళ్ళీ తర్పణం చేశారు. అయితే ఆ గ్రామం సమీపంలో ఒక నగరం ఉంది. ఆ రాజ్యంలో ధనాధిపతి అయిన కుబేరుడు ఉండేవాడు. కుబేరుడు దేవతలతో ధనాధిపతి అయినా కూడా తనకు ఒక ఆలోచన వచ్చింది. నాకు ధనం ఎంత ఉన్నా పితృదేవతల ఆశీస్సులు సంపూర్ణంగా లేవు అనుకుని ఒక బ్రాహ్మణుడు తిలతర్పణం చేసి తన వంశాన్ని స్వర్గలోకం చేర్చాడట. నేను కూడా అలా చేయాలి అనుకొని కుబేరుడు తన సైనికులతో ఆ బ్రాహ్మణుడిని తీసుకురమ్మని చెప్పాడు. ఇక ఆ బ్రాహ్మణుడికి మర్యాదలతో ఆహ్వానించాడు. కుబేరుడు బ్రాహ్మణునితో ఇలా అన్నాడు. మహానుభావ, నీవు చేసిన తిలతర్పణం వల్ల పితృదేవతలు మోక్షాన్ని సంపాదించారు. నీ కథను విని నేను కూడా మాఘ అమావాస్య రోజున నీతో కలిసి తిలతర్పణం చేయాలనుకుంటున్నాను. మీ వద్ద ఉండి ఆ కార్యాన్ని మీతో కలిసి చేయాలని అనుకుంటున్నాను అని చెప్పాడు. ఆ మాటలకు ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించాడు. కుబేరుడు మాఘ అమావాస్య రోజున బ్రాహ్మణుడితో కలిసి గంగానది వద్దకు వెళ్ళి పితృదేవతలకు తిలతర్పణం నిర్వహించాడు. ఆ బ్రాహ్మణుడు మంత్రాలు చదువుతూ ఉండగా కుబేరుడు నువ్వులు, బంగారం, గోదానం, వస్త్రాలు, ధాన్యం విరివిగా దానం చేశాడు. పితృదేవతలకు తర్పణం చేశారు. ఆ తరువాత ఆ సమయంలో ఆకాశంలో పితృగణాలు పక్క పక్కనే ప్రత్యక్షమయ్యి ఇలా అన్నారు. కుబేర మహారాజా, నీవు మాకు మాఘ అమావాస్య రోజున తిలతర్పణం దానాలు చేసిన కార్యంగా నవనిధుల ఆశీస్సులతో ఎల్లప్పుడూ ఉంటావు. నీ వంశం సంతోషంగా సకల సంపదలతో ఆనందంగా ఉంటుంది వారు అని అలా ఆశీర్వదించారు. ఆ రోజు కుబేరుడికి మరింత ఆశ్చర్యం కలిగింది. తన సంపద మరింత పెరిగింది. బ్రాహ్మణుడు కూడా కుబేరుడి ఆశీస్సులతో సకల సంపదలతో మంచి స్థాయికి చేరుకున్నాడు. కుబేరుడు ఆ బ్రాహ్మణుడికి ఒక భూభాగాన్ని దానం చేసి అందులో ఒక గుడిని నిర్మించి అందులో ప్రతి అమావాస్య రోజు తర్పణం, అన్నదానం చేస్తూ ఉండేవారు. మాఘ అమావాస్య రోజు తిలదానం చేయటం వలన మోక్షం కలుగుతుంది, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా ఆధ్యాత్మికతకు కూడా ఈ పూజ అవసరం. ధనవంతులు చేసే దానం పేదలకు ఆదరించాలి. పేదలు చేసే చిన్న పూజలు కూడా ఎంతో ఫలప్రదం కావచ్చు. మాఘమాసంలో అమావాస్య రోజున తర్పణం, దానం చేయటం వలన పితృదేవతల ఆశీస్సులతో సకల ఐశ్వర్యాలు మీ వెంట ఉంటాయి. అదృష్టవంతులు మాత్రమే ఈరోజు ఈ కథను వింటారు. ఈరోజు ఈ కథను ఎవరైతే వింటారో మీకు సంబంధించిన సకల దోషాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే కోటి జన్మల పుణ్యం కూడా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.